నమస్కారం raithu సోదరులకు, ఇక్కడ గంట్లవెల్లి దేవుని బండ నుంచి మాట్లాడుతున్నాం. మా షెడ్లో ఈ మిషన్ వాడబట్టి త్రీ మంత్స్ అవుతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా సాఫ్ట్గా మిల్క్ అనేవి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు క్లిప్ పెట్టి పెడతా, ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా మిల్కింగ్ అనేది అయిపోతూ ఉంటుంది. రీజనబుల్ ప్రైస్లోనే దొరికింది మాకు. సో మిల్క్ మిషన్ గిట్ట మంచిగా ఉంది, వ్యారంటీ గిట్ట ఇస్తున్నాను.
మిషన్తో పాటు ఒక పల్సరేటర్ ఫ్రీ ఆఫర్ ఆఫర్ అట్లా.
ఆఫర్ ఖచ్చితంగా ఏ milking machine తీసుకున్నా
ఇందులో ఏ మిల్క్ ఐదు మోడల్ ఏ milking machine తీసుకున్నా ఒక పల్సరేటర్ ఎక్స్ట్రా ఫ్రీ.
ఆవులకైనా గేదెలకైనా మనము పాలు తీయడానికి మిల్కింగ్ మిషన్స్ అవసరం. కానీ ఎక్కువ మొత్తంలో ఆవులకు మిల్కింగ్ మిషన్స్ పాల యంత్రాలను ఉపయోగిస్తుంటారు. కానీ గేదెలకు పెట్టడానికి ఇష్టపడరు, సాహసం చేయరు. ఎందుకంటే అవి సపోర్ట్ చేయవనే ఒక కాన్సెప్ట్తో వాటికి మిల్కింగ్ మిషన్స్ అనేవి ఉపయోగించరు. కానీ ఇక్కడ మనకు శ్రీ గురు రాఘవేంద్ర ఆగ్రో ఇండస్ట్రియల్ shadnagar లో ఈ గేదెలకు సంబంధించిన మిల్కింగ్ మిషన్స్ కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ చూడండి, హాఫ్ హెచ్పి నుంచి వన్ హెచ్పి వరకు. తర్వాత ఈ మిల్కింగ్ మిషన్స్తో పాటు ఏ మిషన్ తీసుకున్నా ట్వంటీ ఫైవ్ లీటర్స్ బకెట్తో ఇది వస్తుంది. వీటి గురించి మనం పూర్తిగా శ్రీ గురు రాఘవేంద్ర ఆగ్రో ఇండస్ట్రియల్కు సంబంధించి ప్రొపరేటర్ శ్రీనివాస్ గారు మన దగ్గర ఉన్నారు. వారి ద్వారా ప్రతి మిల్కింగ్ మిషన్కు సంబంధించి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే గేదెలకు ముఖ్యంగా ఎక్కువ మొత్తంలో పెట్టాలన్న ఆలోచన ఉన్నా ఎందుకు పెట్టలేకపోతున్నారు? మరి గేదెలకు పెట్టుకోవాలంటే ఏ విధంగా దీంట్లో అడ్జస్ట్ చేస్తే తొందరగా గేదెలకు అలవాటయ్యే అవకాశం ఉంది అనే విషయాలు కూడా మనము శ్రీనివాస్ గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు,
నమస్తే అన్నగారు.
మీరు మిల్కింగ్ మిషన్స్ ఇప్పటి వరకు చాలా ఇచ్చారు, కానీ ఎక్కువ మొత్తంలో ఆవులకే ఇచ్చారు.
అవును అవును
ఈ మధ్యకాలంలో గేదెలకు కూడా మిల్కింగ్ మిషన్స్ వస్తున్నాయని చాలామంది చెప్తున్నారు.
అవును
నేను ఈ మధ్యకాలంలో అక్కడక్కడ చూసిన, కానీ మీ దగ్గర ఇప్పటి వరకు గేదెలకు మిల్కింగ్ మిషన్స్ ఇచ్చిండ్రా?
ఇచ్చినాం అన్నయ్య.
ఎక్కడెక్కడ ఇచ్చారు మీరు?
ఇక్కడ పక్కల కమ్మదానం, సోలిపూరు ఇక్కడ దగ్గర ఇచ్చినాం, మంచిగా పనిచేస్తున్నాయి.
చాలామంది ఈ గేదెలకు మిల్కింగ్ మిషన్స్ అనేవి తొందరగా అడ్జస్ట్ కావు, కొంత ఇబ్బంది పెడతాయంటారు కదా.
అంటే గేదెలకు ఏమంటే అవి అలవాటు ఉండవు, కొన్నిటికి అలవాటు ఉంటాయి. మనం ట్రైనింగ్ చేసుకోవాలి. Two to three days four డేస్లో ట్రైనింగ్ అయిపోతుంది దానికి.
అంటే రెండు మూడు రోజులు వచ్చేస్తాయి.
రెండు మూడు రోజులు ట్రైనింగ్ చేసుకోవచ్చు అట్లా.
అంటే ఇంట్లో ఉన్న ఏ milking machine అయినా గేదెలు కూడా పెట్టుకోవచ్చా? సపరేట్ గేదెల కోసం ఇవి తయారు చేస్తారు?
అంటే అందులో ఎల్పిఎం పెద్దది, హెవీ ప్రెషర్ కంప్రెషర్ వచ్చేది మాత్రమే పనిచేస్తుంది గేదెలకు. మిగతాది ఇప్పుడు చిన్న milking machine వచ్చేసి ఆవులకు సపోర్ట్ చేస్తుంది. చిన్నది వచ్చేసి బర్రెలకు గట్టి వస్తాయి కాబట్టి పెద్ద కంప్రెషర్ అయితేనే పనిచేస్తుంది.
దీంట్లో ఎంత హెచ్పి నుంచి ఎంత హెచ్పి వరకు ఉన్నది?
ఇందులో వచ్చేసి మన దగ్గర zero point seven five H P ఉంది. ఇది వచ్చేసి మనకు ఒక ఆవు నుంచి ఎనిమిది ఆవులకు సపోర్ట్ చేస్తుంది.
ఒక ఆవు నుంచి ఎనిమిది ఆవులు,
ఆవులకు. ఇది బర్రెకి మాత్రం రాదు, ఆవు మాత్రమే వస్తుంది.
ఓన్లీ ఆవుకు మాత్రమే. అది
అది సింగిల్ ఫేస్.
ఇప్పుడు మనకు ఆవుకు గేదెకు రెండింటికి వచ్చేది ఏది ఉంది?
Six fifty L P M double capacity. ఇది ఆయిల్ మోడల్. ఈ పంపు మాత్రమే ప్రెషర్ వాక్యూమ్ ఎక్కువ ఇస్తుంది. బర్రెలకు ఇది మాత్రం మాత్రమే సపోర్ట్ చేస్తుంది. ప్లస్ నెక్స్ట్ ఇంకొకటి విత్ బాడీలో ఆయిల్ వస్తుంది, ఇది కూడా పనిచేస్తుంది. డబల్ కెపాసిటీ మోడల్ సింగిల్ బకెట్తో వస్తుంది. మిషన్తో పాటు ఒక పల్సరేటర్ ఫ్రీ ఆఫర్ ఆఫర్ అట్లా.
ఆఫర్ ఖచ్చితంగా ఏ milking machine తీసుకున్నా
ఇందులో ఏ మిల్క్ ఐదు మోడల్ ఏ milking machine తీసుకున్నా ఒక పల్సరేటర్ ఎక్స్ట్రా ఫ్రీ.
ఎన్ని ఆవులు ఉన్న దానికి ఎంత కెపాసిటీ అంటే బకెట్ ఉంటుంది కదా, ట్వంటీ ఫైవ్ లీటర్స్ అని ట్వంటీ లీటర్స్ అని, ఏది తీసుకుంటే బాగుంటుంది?
అవును అవు అంటే మనకు ఒక ఆవు నుంచి నాలుగు ఆవుల సపోర్ట్ చేసేదానికి ఇది జీరో పాయింట్ సెవెన్ హెచ్పి అని అంటారు. ఇది మాత్రం మనకు సపోర్ట్ చేస్తుంది. సింగిల్ ఫేస్ మాత్రం వస్తుంది. దీనికి ఇంజన్ కూడా ఆప్షన్ పెట్టుకునే ఆప్షన్ కూడా వస్తుంది ఇక్కడ అట్లా.
ఓకే,
ఇది ఎనిమిది ఆవుల కెపాసిటీలో అయితే నాలుగు ఆవులకు కూడా వస్తున్నది. ఆ నాలుగు ఆవులది ఏంటంటే చిన్న చిన్నగా మెయింటెనెన్స్ వస్తుందని ఇది కంప్లీట్గా మేము క్లోజ్ చేసేస్తున్నాం. అడిగిన వాళ్ళకి మాత్రమే ఇస్తాం అది ఆ నాలుగు ఆవుల.
నాలుగు ఆవులు.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు ఇరవై ఆవుల capacity, double bucket capacity, six fifty L P M, one H P motor. ఇది twenty five litre bucket, fifty feet air pipe, దీంతో పాటు పల్సిలేటర్ ఒకటి ఆఫర్. ఇది వచ్చేసి మనకు కొంతమంది దగ్గర పవర్ పోతుంది. పవర్ పోయినప్పుడు ఇంజన్ ఆప్షన్ ఉందా అంటే ఉన్నాయి.
అవును.
ఇందులో మన దగ్గర హోండా ఉంది, బ్లాక్ స్టోన్ ఉంది, టైటాన్ టెక్ ఉంది, వీకే కంపెనీ ఉంది. నాలుగిటికి నాలుగు ప్రైజెస్ అలాగ అలాగ ఉంటాయి. ఈ ఈ దాని కాస్ట్ వచ్చేసి మనకు థర్టీ ఫైవ్ థౌజండ్ వన్ హెచ్పిలో సింగిల్ బకెట్తో ఇస్తాం. డబల్ కెపాసిటీ పంపు సింగిల్ బకెట్తోన థర్టీ ఫైవ్ థౌజండ్. దీనికి ఇంజన్ కాస్ట్లో వచ్చేసి మన దగ్గర ఎనిమిది వేల ఐదు వందల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. అందులో ఏ కాస్ట్ తీసుకుంటే ఆ కాస్ట్ అమర్చి ఇచ్చేస్తాం. ఈ మోడల్ వచ్చేసి మనకు రెగ్యులర్ మోడల్ అనమాట. ఇది వచ్చేసి ఏమో ఆయిల్ మోడల్, ఇది వచ్చేసి రెగ్యులర్ మోడల్ అట్లా.
ఓకే
ఇది డబల్ కెపాసిటీలో ఇది మనకి ఇరవై ఆవులకు సపోర్ట్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు హాఫ్ హెచ్పిలో, హాఫ్ హెచ్పిలో వచ్చేసి పదిహేను ఆవుల కెపాసిటీ. ఇది పదిహేను ఆవులకు twenty five litre fifty feet air pipe same to same one హెచ్పితోనే వచ్చేస్తుంది మనకు.
ఓకే, అంటే దేనికి కావాలన్నా మనము ఇంజన్ సపరేట్ తీసుకోవాల్సిందే.
దేనికి కావాలన్నా ఇంజన్ అనేది అడిషనల్. ప్లస్ ఇట్లా కూడా వాషబుల్ ఫిక్స్ చేసుకోవచ్చు, ప్లస్ ఇంజన్ ఫిక్స్ చేసుకోవచ్చు, ప్లస్ కరెంటుతోనే కూడా నడుస్తుంది. కరెంటు పోయినప్పుడు ఇప్పుడు ఇంజన్ నడిపిస్తుంది, ఇంజన్ పోయినప్పుడు వాషబుల్ ఇక్కడ వేసుకొని ఇక్కడ సెట్ చేసుకోవచ్చు మనం.
milking machine ఉంది, milking machine ఒక raithu తీసుకుంటాడు.
అవును అవును
చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి దానికి. ఇప్పుడు ఇప్పుడు పల్సరేటర్ కావచ్చు, చిన్న చిన్న వాచర్స్ కావచ్చు, తర్వాత ఇక్కడ మనకు ఈ లైనర్స్ ఉన్నాయి కదా, ఈ లైనర్ పైపులు కావచ్చు, ఇవన్నీ వాళ్ళు ఏ విధంగా మెయింటైన్ చేసుకోవాలి, అవన్నీ ఇక్కడ పోతే అందుబాటులో ఉంటాయా?
అవును పైప్స్ అవు ఉంటాయండి. లైనర్ ఎప్పుడైనా మనకు అవైలబుల్ ఉంటాయి. ఇందులో వచ్చేసి బెఫెలక్స్ ఇంకా సపరేట్ ఉన్నాయి లైనరు, ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఓన్లీ బర్లకి స్పెషల్.
ఆహా, అంటే ఓన్లీ ఓన్లీ గేదెలకు. ఆహా, ఈ
ఇదేంటంటే సైజు పెద్ద సైజు వస్తుంది, ఆవులకి జర చిన్న సైజు వస్తుంది. ఒకటి స్పేర్ పార్ట్ అన్నీ అవైలబుల్ ఉంటాయి అన్నయ్య. ఈ లాక్స్ కానీ ఇప్పుడు ఇట్లా మనకు పైపు తీసేటప్పుడు రొమ్ అది దానికి ఇన్ఫెక్షన్, పొదువులో ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఫిల్టర్ కూడా ఉంటుంది.
ఇది ఫిల్టర్ ఫిల్టర్ అయ్యకుంటే వెళ్ళిపోతుంది.
Okay okay okay.
ఏమన్నా ఉంటే ఇక్కడనే ఫిల్టర్ అయ్యి ఆగిపోతుంది. దాన్ని మనం ఇక్కడ తీసి చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు.
చాలామంది రైతులు అక్కడక్కడ అనేది ఏంటంటే ఎక్కువ మిల్కింగ్ మిషన్స్ పెడితే బ్లడ్ వచ్చే అవకాశం ఉంది అంటారు కదా, ఈ గేదెలకు కూడా అట్లా అవకాశం ఉందా?
అలాంటిది ఏముండదనే, పొదువులు ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడే అలాంటిది అందులో కనబడుతుంది. మామూలుగా చేత్తో వింటుంటాం కాబట్టి కనబడదు. మామూలు అయితే దాంతోపాటు మిషన్లో పైప్లో ఉంటుంది కాబట్టి క్లియర్ కనబడుతుంది.
చివరి బొట్టు వరకు పాలు ఈ milking machine ఉపయోగించి గేదెల నుంచి తీయొచ్చా?
తీయొచ్చు. లాస్ట్కి ఒక ఫిఫ్టీ ఎంఎల్ కొసర్లో ఉంటాయన్నయ్య, ఆ ఫిఫ్టీ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ తీసేసుకోవాలి.
మనం తీసేసుకోవాలి ఓన్.
అది తీసేసుకోవాలి.
దీన్ని మెయిన్గా మనం సెలెక్ట్ చేసుకోవాలి మిషన్ని అంటే దాని స్పీడ్ని బట్టే సెలెక్ట్ చేసుకోవాలా?
మనం తీసే బర్రెలన్నా ఆవులన్నా బట్టి సెలెక్ట్ చేసుకోవాలి. క్వాంటిటీ కూడా ఎంత ఉంది దాన్ని బట్టి కూడా క్వాంటిటీ బట్టి సెలెక్ట్ చేసుకోవాలి మిషన్.
అదే ఎక్కడ అక్కడ ఎన్ని గేదెలు ఉన్నాయి లేదా ఎన్ని ఆవులు ఉన్నాయనే దాన్ని బట్టి.
ఎన్ని ఆవులు ఉన్నాయి దాన్ని బట్టి మనం సెలెక్ట్ చేస్తాం. అక్కడ కూడా సింగిల్ పేసా త్రీ పేసా దాన్ని బట్టి కూడా మోటార్ మార్చి ఇచ్చేస్తాం మనం.
ఈ మిల్కింగ్ మిషన్స్తో పాటు అదనంగా డైరీకి ఉపయోగపడేటివి మన దగ్గర ఏమున్నాయి?
డైరీకి సంబంధించింది వాషింగ్ పంప్ ఉన్నాయి, వన్ హెచ్పిలో ఉన్నాయి, త్రీ ఫేస్ ఉంది, సింగిల్ ఫేస్ ఉన్నాయి, ప్లస్ మడ్ మోటార్స్ ఉన్నాయి. మా అక్కడ వచ్చేసి మన దగ్గర ఈ త్రీ ఫేస్ ఓపెన్ వెల్ మోటారే ఎక్కడ లేదు, మాకు తిప్పలవుతుంది అనేది త్రీ ఫేస్ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర మెయిన్గా. ఇది వచ్చేసి మడ్ మోటార్ ఫైవ్ హెచ్పి నుంచి వన్ హెచ్పి వరకు ఉన్నాయి మన దగ్గర. డైరీలో ఏమన్నా కచ్చర అవి ఇవి గుంత కొట్టి అందులో స్టోర్ చేసుకొని సొప్పకు సూపర్ నేరకు పెట్టుకోవచ్చు. ఇప్పుడు టీత్కు బర్లకు ఆవులకు కానీ తీస్తారు. పాలు తీసినప్పుడు మామూలుగా ఇప్పుడు మనకు ఇట్లా ఇన్ఫెక్షన్ రాకుండా ఈ టీత్ కెమికల్ ఉంటుంది మన దగ్గర. ఈ కెమికల్తోన పాలు తీసిన తర్వాత పేస్ట్గా పెట్టేస్తే ఇన్ఫెక్షన్ రాదు. టీతులు కూడా స్మూత్ ఉంటాయి, హాయి బర్రెకి కానీ ఆవు కానీ హాయిగా ఉంటుంది తీస్తుంటే. రోజు మిషన్తో తీసిన ఇటు ఇది పో కెమికల్ మన దగ్గర వచ్చేసింది. ఇది నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర పల్సులేటర్స్ మూడు వెరైటీస్ ఉంటాయి. ఇది water proof pulsator, five year warranty. ఇది వచ్చేసి five years warranty
Five years warranty అంటే ఫైవ్ ఇయర్స్లో ఏమన్నా అయితే మొత్తం
రీప్లేస్మెంట్. ఇందులో వచ్చేసి మనకు ఏపీ కంపెనీ అని ఒక పల్సులేటర్, నెక్స్ట్ వచ్చేసి ఏపీలోనే మనకు ఇంకొకటి హెవీలో క్వాలిటీ, హెవీ క్వాలిటీ కూడా ఉంది.
దేని దాన్ని సపరేట్ రేటు ఉంటుంది.
సపరేట్ సపరేట్ కాస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల యాభై, ఇది వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్, ఇది వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్.
ఈ పైపు ఏమన్నా ఇది కాకుండా కొంతమంది మనకు ట్రాన్స్పరెంట్గా ఉండే పైపు అడుగుతారు కదా.
అది కూడా ఉంది మన దగ్గర. ఈ మిల్క్ పోయినప్పుడే ట్రాన్స్పరెంట్ వాడతారు, హెయిర్ కోసం మాత్రం బ్లాక్ పైప్ వాడతారు.
అదే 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 కొంతమంది మిల్క్ అనేది ఎట్లా వస్తుంది మనం చూడాలనే ఆలోచన, అట్లా ట్రాన్స్పరెంట్ కూడా ఇస్తారు.
ఆ దానికి వాడుతుంటే కూడా ఇస్తాం, అది కూడా ఉంది మన దగ్గర. అవునవును, ట్రాన్స్పరెంట్ కూడా ఉంది.
అది మన డైరీ లెంత్ని బట్టే ఇస్తారా పైపు ఇంత అని ఇచ్చేస్తారా?
ఇంకా దాన్ని వెంబడి ఫిక్స్గా ఫిఫ్టీ ఫీట్ ఉంటుంది. అడిషనల్ కావాలంటే అడిషనల్గా ఇచ్చేస్తాం.
ఓకే.
లెంత్ ఎక్కువ ఉంది మాకు ఎక్కువ కావాలంటే కూడా ఇచ్చేస్తాం. అట్లాగే మన దగ్గర వచ్చేసి డైరీలో సొప్పలో పోయినప్పుడు ఈ షూజు పాములు కొయ్యలు గుచ్చుకోకుండా మన దగ్గర షూస్ ఉన్నాయి. ఈ గడ్డి కట్ చేయడానికి చాకులు, ఈ గడ్డిని వాడేటప్పుడు ఈ బ్లౌజులు ఉన్నాయి. ఇంకోటి బర్రెలని ఆవులను క్లీన్ చేయడానికి రబ్బర్ బ్రష్లు, ప్లాస్టిక్ బ్రష్.
మొత్తం మీద మిల్కింగ్ మిషన్స్ అయితే మెయిన్గా మనకు గేదెలకి ఇప్పుడు ఖచ్చితంగా పెట్టుకోవచ్చు, అక్కడక్కడ రన్ అవుతున్నాయి, మీరు కూడా ఇచ్చిన అంటున్నారు.
అవునవును.
అయితే మీరు ఇచ్చిన దాంట్లో ఎక్కడన్నా ఏమన్నా ప్రాబ్లం అనిపించింది అంటే రైతులు చెప్తారు కదా మామూలుగా గేదెలకు పెట్టిన వాళ్ళు.
అంటే వన్ టూ డేస్లో జర ఇబ్బంది పెట్టినాయంటే నాలుగు రోజులు అయినాక వాళ్ళే సెట్ అయిపోయిందని చెప్పినారు అట్లా.
ధన్యవాదాలు శ్రీనివాస్ గారు, చాలా మంచి సమాచారం తెలియజేసారు. విన్నారు కదా మనకు శ్రీనివాస్ గారు చెప్పిన వివరాలు. ఇక్కడ టోటల్గా డైరీ ఫామ్కు సంబంధించి ప్రతి ఐటమ్స్ ఇక్కడ ఉంటాయి. కాకపోతే మనకు చాలా వరకు ఈ మధ్య కాలంలో గేదెలకు మిల్కింగ్ మిషన్లు ఫిట్టింగ్ చేస్తున్నారు, మిల్కింగ్ మిషన్లు పెడుతున్నారు. కాబట్టి మనకి ఇక్కడ గేదెలకు సంబంధించిన మిల్కింగ్ మిషన్స్ ఇక్కడ మనకు దొరుకుతాయని చెప్తున్నారు. దాంతోపాటు ఈ milking machine అనేది కూడా పెద్ద ఇబ్బంది ఉండదు. గేదెలకు పెట్టడానికి ఒక one or two days three days కొంత అవి అలవా అలవాటు కావడానికి కొంత ఇబ్బంది పడతాయి. తర్వాత చాలా స్మూత్గా వచ్చేస్తాయి, సక్సెస్ఫుల్గా ఉన్నది. గేదెలకు కూడా ఈ milking machine పెట్టుకోవచ్చు అనేది మనకు శ్రీనివాస్ గారు తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.